ఓం గం గణపతయే నమః. ఓం బుధగ్రహాయ నమః. హరి ఓం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం బుధగ్రహదేవతాయై నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి దానికి అధిపతి అంటే బుధు బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి, అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం. ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని, రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు. ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన. ఈయన ఒక్క గ్రహమే, కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు. మరి ఈ బుధుడు జాతక చక్రరీత్యా వైద్య జ్యోతిష్య శాస్త్రరీత్యా వాత పిత్త శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. అట్లాగే మన శరీరంలో నఖశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా, రక్త ప్రసరణ జరగాలన్నా, మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా, అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలు, నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే విద్య విద్యకి సంబంధించినటువంటి వాడు, ముఖ్యంగా గణిత శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మరి ఆయన జ్యేష్ఠ నక్షత్రంగాను, మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు. అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి, ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా, అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి, అట్లాగే ఆ బంధువులని, ఆ ఇరుగు పొరుగు వాళ్ళని, సహాయ సహకారాలని, అట్లాగే శత్రు రోగ రుణస్థానాలని, ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్య బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువుల్ని సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెల కూడా ఒక ముప్పై రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది. ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి ఇరవై ఒకటో తేదీ వరకు, ఈ నెల అంటే జూన్ ఇరవై ఒకటో తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు. కానీ ఇరవై రెండో తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల పదిహేడో తేదీ పద్దెనిమిదో తేదీ వరకు, జూలై వరకు కూడా ఆయన కర్కాటక రాశి శత్రు రాశిలోకి అడుగుపెట్టి ఈ నెల ఇరవై రెండున పునర్వసు నక్షత్రంలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజులు, ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం, తర్వాత మిత్ర నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం, దాదాపుగా అది ఏడో తారీఖు జూలై ఏడో తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని, అట్లాగే ఏడో తారీఖు నుంచి మరలా పదిహేడు పదిహేడు పద్దెనిమిదో తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని, కంఫ ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము. ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని, తల్లి యొక్క ప్రేమ అనురాగాలని, ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని, అట్లాగే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం. మరి ఇది చంద్రుడు అధిపతి కావటం, బుధుడు ఈ రాశిలోకి రేపు ఇరవై రెండో తారీఖున అడుగుపెట్టి జూలై పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి శత్రు నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగు పెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం, వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం. కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి ఏ అది డబ్బుల నోట్లు కావచ్చు, లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అచ్చు వేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు, లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు, కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే, తంతి తపాలా అంటే మనకి పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ ఆఫీసులు, మనీ ఆర్డర్లు, ఇట్లా వీటికి సంబంధించినటువంటివి. అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ ఆర్థికపరమైనటువంటి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు, రచనలు, వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి, బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి ఆ అకౌంటెంట్స్గా అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి, ఇట్లా నటనా వృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్య పరిశ్రమ ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి చరరాశి జలరాశి అయినట్టు జలరాశి అయినటువంటి శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం కుంభరాశి. కుంభరాశి వారికి జూన్ నెల ఇరవై రెండవ తేదీ నుండి జూలై నెల పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఈ బుధగ్రహము కర్కాటక రాశిలో పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఈ మూడు నక్షత్రాల్లో సంచరిస్తూ మరి కుంభరాశికి పంచమాధిపతి అయినటువంటి బుధుడు అత్యంత శుభయోగప్రదుడు. అంటే వారు చేసే బిజినెస్ల్లో చాలా మంచి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. శత్రువులు నశిస్తారు. ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారు మీకు దగ్గర అవ్వటానికి ఆ రూట్స్ ఎత్తుక్కుంటూ ఉంటారు. మధ్యవర్తులను ఎవరో ఒకరిని మీతో కలిస్తే, మీతో మాట్లాడితే వారికి లాభం కలుగుతుందనే ఒక ఆలోచన కలుగుతుంది అవతల వ్యక్తులకి. కాబట్టి ఆకస్మికంగా వృత్తిలో కూడా కొన్ని మార్పులు జరగడానికి అవకాశాలు కలుగుతాయి. మీకు వ్యాధి నిరోధక శక్తి అనేటటువంటిది పెరుగుతుంది. పూర్వంలో ఏదైనా నరాలకి సంబంధించినటువంటి శ్వాసకోశ క్రియ సంబంధించినటువంటి బాధలు కానీ, లేకపోతే మెడ నొప్పులు కానీ, లేకపోతే భుజాలకు సంబంధించిన దోషాలు కానీ, ఏదైనా ఆపరేషన్స్ అయ్యుంటే వాటికి సంబంధించినటువంటి కొంత అనారోగ్య లోపాలు పోయి ఆరోగ్యం కొంచెం వెసులుబాటుగా కలిగి లోపల ఇన్ ఆ యొక్క ఇంటర్నల్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీకు చక్కగా బుద్ధి ప్రకాశవంతంగా ఉంటుంది, చాలా రిలాక్స్గా ఉండే అవకాశం ఉంటుంది. చేసే వృత్తిలో కూడా మీకు చక్కటి సహాయ సహకారాలు లభిస్తాయి. చాలా సౌకర్యవంతమైనటువంటి ఆ వృత్తి మీకు లభించే అవకాశం ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. బుధుడు ఆరులో ఉండటం ద్వారా ఒక రకంగా చెప్పాలంటే మీరు ఏదైతే మనసులో ప్రశాంతంగా కోరుకుంటారో మీ యొక్క స్ఫురణ శక్తికి గణపతి అనుగ్రహం తోడయ్యి తల్లి యొక్క ఆశీర్వచనం ఉంటే గనక మీరు కోరిన కోరికలన్నీ కూడా నెర నెరవేరుతాయి, విజయ సంప్రాప్తి కలుగుతుంది. అట్లాగే మీకు ఆ భా భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళు బంగారపు ఆభరణాలను కొనడం ద్వారా కూడా, అంటే అది క్రెడిట్ కార్డు ద్వారా అయినా కొనచ్చు, లేకపోతే మీరు అంతకుముందు దాచుకున్నటువంటి సొమ్ముని ఖర్చు పెట్టడం ద్వారా కావచ్చు, లేకపోతే ఏదైనా చిట్టి బాటలు వేయడమో, లేకపోతే ఏదైనా లాటరీ తగలటం ద్వారానో, లేకపోతే ఏదైనా ఒక గృహం అమ్మటం ద్వారానో, ముఖ్యంగా రియల్ ఎస్టేటర్స్ వ్యాపారం చేసేటటువంటి వారు కావచ్చు, మధ్యలో ఏజెన్సీగా చేసేవాళ్ళు కావచ్చు, షేర్స్, సెన్సెక్స్ ఇలాంటి వాటిల్లో చేసేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి అకస్మాత్తుగా ఏదైనా ధనం కొంత లాభం లాభం కలిగి దాని ద్వారా ఖర్చు పెట్టి బంగారపు ఆభరణాలు, వెండి ఆభరణాలు కొనటం, లేదా ఏదైనా ఒక వ్యాపారంలో కాస్త ధనాన్ని కూడబెట్టి వారు కూడా పార్ట్నర్షిప్ చేయటం, ఇవన్నీ కూడా యోగించేటటువంటి పరిస్థితి కుంభరాశి వారికి కనిపిస్తోంది. అట్లాగే ఏదైనా ఒక రుణాన్ని తీసుకొని చక్కగా గృహాన్ని కొనటం, లేకపోతే కట్టి ఉన్నటువంటి గృహాన్ని చక్కగా రెన్యువల్ చేయటం, అంటే రీమోడలింగ్ చేయటం ద్వారా ఆనందాన్ని అనుభవించటం వారు ఉన్నటువంటి ఇంట్లో, ఇట్లా ఎన్నో రకాలుగా గృహ గృహ సౌఖ్యాన్ని కూడా పొందే అవకాశం లభిస్తోంది. విద్యార్థులకి రాసేటటువంటి ప్రతి వ్రాతపూర్వకమైనటువంటి ఎగ్జామ్స్లో కూడా వీరికి ఉన్నటువంటి స్ఫురణ శక్తి, మేధా సంప్రాప్త మేధా శక్తి అంతా కూడా కలిసి వచ్చినట్లుగా ఏది రాసినా కూడా చక్కటి మార్కులు రావటం, దాని ద్వారా మీ యొక్క గృహంలో మంచి సౌఖ్యకరమైనటువంటి వాతావరణాన్ని మీరు ఎంజాయ్ చేయటం, ఇవన్నీ కూడా కుంభరాశి వారికి కలుగుతున్నాయి. అన్ని విధమైనటువంటి సుఖశాంతులు వస్తున్నాయి. అట్లాగే మీరు చేసేటటువంటి వృత్తిలో సేవకా జనం, అంటే మీ కింద ఎవరైతే సేవకులు ఉంటారో వారి వలన ఆకస్మికంగా ధనలాభం కూడా మీ యొక్క వృత్తిలో కలుగుతోంది. అది కూడా మీకు ఆనందదాయకం అని చెప్పుకోవాలి. ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉండి ఆ అభివృద్ధికి సంబంధించినటువంటి ధనం కూడా మీకు లభిస్తోంది.
ఆ అవసరం అవసరం లేకపోయినా సరే కొన్ని ధైర్య సాహసాలు మీకున్న తెలివితేటలతో ప్రదర్శించడం ద్వారా, తిమ్మిని గుమ్మించేయడం ద్వారా కూడా మీకు దాంట్లో ఒక ఉన్నతమైనటువంటి ఆ పదవులు ప్రా ప్రాప్తిస్తాయి, కీర్తి లభిస్తుంది. అట్లాగే మీకు అనుకున్నటువంటి విషయాలలో మీరే రాజు, మీరే మంత్రి, నాకన్నా బుద్ధి ఎవరికీ లేదు, నేనే బుద్ధి ఉన్నటువంటి వాడిని, అధికమైనటువంటి తెలివితేటలు కలివాడిని అనేటటువంటి ఆ యొక్క శక్తి ఎక్కువ అవటం ద్వారా ప్రతి పనిలో కూడా ఈ నెల రోజులు వేలు పెట్టడం, దాని ద్వారా పరిగెత్తడం, ఎక్కడో అక్కడ చిన్న మానసికమైనటువంటి లోపము అంటే అది ప్రమాదంగా కూడా కలిగే అవకాశం ఉంటుంది. అదే ఆరోగ్యంలో చిన్న లోపం కూడా కనబడుతుంది. అందుకని కొంచెం హడావుడి తగ్గించండి, ప్రశాంతంగా చేసుకోండి. చక్కటి లాభం అనేటటువంటిది ఈ నెల రోజులు కుంభరాశి వారికి వరిస్తుందని చెప్పుకోవాలి. వ్యాపారంలో కూడా చక్కటి లావాదేవీలు జరుగుతాయి. లాభవంతమైనటువంటి సౌఖ్యము, ధనము మీకు చక్కగా చేకూరుతుంది. విజయ పరంపరలతో అధికమైనటువంటి ధనాదాయము ఈ కుంభరాశి వారికి ఈ నెల రోజులు కలగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మేనమామ తరపు వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా నిండుగా దొరుకుతున్నాయి. ఆకస్మికంగా జరుగుతాయి ఇవన్నీ కూడా. కాబట్టి గణపతి ఆరాధన ద్వారా ఈ బుధగ్రహ జాతకులకి, కుంభరాశి వారికి చక్కటి మేధా సంప్రా సంప్రాప్తి సంప్రాప్తి కలుగుతోంది. మేధస్సు ద్వారా చక్కటి వశీకరణ శక్తి కూడా మీకు పెరిగి అనుకున్న ప్రతి కార్యము సిద్ధిస్తుంది. ఓం గం గణపతయే నమో నమః.